మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, ఈ దేశంలో ఎన్నికల వ్యవస్థ ఇలాగే పనిచేస్తే, జవాబుదారీతనం లేకుండా ప్రశ్నల నుండి ఎన్నికల వ్యవస్థ తప్పించుకుంటే రాబోయే రోజుల్లో ఇక మనం ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుకోవడానికి ఏమీ ఉండదు. ఇక మొత్తం నియంతృత్వమే. చివరికి రాజకీయ పార్టీలు కూడా ఎన్నికల్లో పోటీ చేసే పరిస్థితి కూడా లేకుండా ఇక వేరే దేశాలలాగా అప్రకటితం అయిపోతుంది అని. మన మాటలు నిజమవ్వడం ఎంతో దూరంలో లేదేమో అని చెప్పి తాజాగా బీహార్ ప్రతిపక్ష నాయకులు ఆర్జేడీ తేజస్వి యాదవ్ గారు, మొన్ననే సీఎం కావాల్సినటువంటి వ్యక్తి తేజస్వి యాదవ్ డిప్యూటీ సీఎంగా చేశారు. నితీష్ కుమార్ మీద గౌరవంతో ఆయన సీఎం చేస్తే ఆయన వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోయారు పోనీ అని. ఇప్పుడు రాబోయే బీహార్ ఎలక్షన్స్లో తప్పక సీఎం అవుతారు అని చెప్పి ప్రచారంలో ఉన్న వ్యక్తి తనను అడ్డుకోవడం కోసం అక్కడ బీజేపీ, జేడీయూ రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అలాంటి తేజస్వి యాదవ్ నోటి నుంచి వచ్చిన మాటలు ఏంది తెలుసా? ఈ ఎన్నికలను బహిష్కరించే ఆలోచన చేస్తూ ఉన్నాము అని. ఎస్, మీరు విన్నది కరెక్టే, ఈ ఎన్నికలను బహిష్కరించే ఆలోచన చేస్తూ ఉన్నాము అని. మామూలుగా ఎక్కడైనా ఓటర్లు నాయకులను ఎన్నుకుంటారు, కానీ ఇక్కడ ఎలక్షన్ కమిషన్ ఓటర్లను ఎన్నుకుంటుంది. ఏ సీట్లో ఎవరు గెలచాలో బీజేపీ కోసం, వాళ్ళ కూటమి కోసం ఎలక్షన్ కమిషన్ డిసైడ్ చేస్తుంది. ఎక్కడ ఎవరు గెలవాలి అని ఓటర్లు కాదట, ఎక్కడ ఎవరు గెలవాలి అని ఎలక్షన్ కమిషన్ డిసైడ్ చేస్తుంది. ఇంత దారుణమా? అసలైన ఓట్లన్నింటినీ కనుక తొలగించేసి వాళ్ళకు కావలసినటువంటి ఓట్లని వాళ్ళు యాడ్ చేసుకుంటూ పోతూ ఉన్నారు. ఇంత దారుణమైన వ్యవస్థల్లో ఇంకా పోటీ చేసే ప్రయోజనం ఎందుకు? ఎక్కడ ఎవరు గెలవాలో వాళ్ళే డిసైడ్ చేస్తూ ఉన్నారు. ఏ అనుమానానికి వాళ్ళు సమాధానం చెప్పరు అని. ఇదే విషయం రాహుల్ గాంధీ గారు చాలాసార్లు చెప్పారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలను విశ్లేషించుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట కూడా అదే, శకుని పాచికల్లాగా ఉన్నాయి ఫలితాలని. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు ఇప్పటికీ ఎవరికి అంతు చెక్కట్లే, ఏంటివి ఇవి అని. మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు అక్కడ వాళ్ళు బిత్తరపోయారు, ఏంటివి ఫలితాలు అని. ఏకంగా ప్రజలు రోడ్ల మీదకి వచ్చేసి అసలు మేమేసిన ఓట్ల ఫలితాలు కాదు ఇవి, మా ఊర్లో మేమేసిన ఓట్లు కూడా ఎక్కడికి పోయాయో తెలియట్లేదని. చివరికి మా ఊర్లో మేము మళ్ళీ పోలింగ్ పెట్టుకుంటాం అని చెప్పి కొందరు పోలింగ్ పెట్టుకుంటే 144 సెక్షన్ పెట్టి అటు సైన్యాన్ని దించింది ఒకటి మహారాష్ట్రలో కొన్ని చోట్ల, అంత దారుణం. ఇంకా హర్యానా ఫలితాలు ప్రతి దగ్గర అనుమానాలే.
సో ఇప్పుడు తేజస్వి యాదవ్ లాంటి వ్యక్తే ఎన్నికలు బహిష్కరించి ఆలోచన చేస్తున్నామన్న స్టేట్మెంట్ ప్రజాస్వామ్యానికి ఎంత ప్రమాద గంటికలు మోగిస్తుందో అర్థం చేసుకోలేకుండా మనోళ్ళే అధికారంలో ఉన్నారులే ఎవడెట్లా పోని అనుకునే వాళ్ళతోటి ఎప్పుడూ ప్రమాదమే. అధికారం శాశ్వతం కాదు, దాని చేతిలో వాళ్ళే బాధితులుగా మిగులుతారు. ఇప్పుడు చాలామంది మన కళ్ళ ముందు కనిపించడం లేదా ఏంటి? చాలా చాలా ప్రమాదకర దిశగా వెళ్తూ ఉంది మన ప్రజాస్వామ్యం అయితే.